అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మంచు కురిసిన సాయంత్రం ఏడో భాగం. రచన చిత్ర వెంకటేష్ గారు. మరి వాళ్ళిద్దరూ బండి మీద వెళ్తున్నప్పుడు ఒక అనూహ్యమైన సంఘటన జరిగిందని నిన్న విన్నాం కదా. మరి ఇప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆ అనూహ్యమైన సంఘటన ఏమిటో. ఆగండి అంటూ గట్టిగా అరిచింది అమ్రపాలి. దీక్షగా బైక్ డ్రైవ్ చేస్తున్నటువంటి ఇంద్రసేన్ కంగారు పడి బైక్ బ్రేకులు గట్టిగా అదిమాడు. కీచుమంటూ చప్పుడు చేస్తూ బైక్ ఆగిపోయింది. ఇంద్రసేన్ వెనక్కి తిరిగి, ఏమిటి లక్ష్మి గారు అంత గట్టిగా అరిచారు అని అడిగాడు. నేను లక్ష్మిని కాను, నా పేరు అమ్రపాలి. ఇంతకు మీరెవరు? నేను మీ బైక్ మీద ఎందుకు కూర్చున్నాను? అసలు ఈ ఊరు ఎందుకు వచ్చాను అంటూ బైక్ దిగిందామె. ఇంద్రసేన్ కూడా బైక్ దిగి దానికి స్టాండు వేశాడు. మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీ పేరు లక్ష్మీ కదా, ఆమ్రపాలి అంటారేమిటి అన్నాడు ఆశ్చర్యంగా. మిస్టర్, మీరెవరో నాకు తెలియదు. నా పేరు లక్ష్మి కాదు, అమ్రపాలి. అమ్రపాలి గ్రూప్ ఆఫ్ కంపెనీలకి ఎండి కమ్ చైర్పర్సన్ని నేను. మీరెవరు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను అసలు అంది చుట్టూ చూస్తూ. ఇంద్రసేన్ ఏదో మాట్లాడబోయాడు. అప్పుడే రావు చెప్పిన మాటలు అతను గుర్తుకొచ్చాయి. దాంతో అతని అయోమయం, ఆశ్చర్యం పటాపంచలైపోయింది. ఇన్ని రోజులు లక్ష్మిగా పరిచయమైన అమ్మాయి మామూలు సాధారణ మధ్యతరగతి అమ్మాయి కాదు. దేశంలోనే పెద్ద కార్పొరేట్ ప్రపంచానికి అధిపతి అయిన అమ్రపాలి ఆమె. ఇన్ని రోజులు ఆమె మరి గతం మరిచిపోయి లక్ష్మిలా పేరు మార్చుకుని అందరితో కలిసి అతి సామాన్యంగా జీవించింది. ఇప్పుడు ఆమె గతం గుర్తుకొచ్చింది. తనెవరో ఏమిటో తెలిసొచ్చింది. ఆశ్చర్యం ఏమిటంటే లక్ష్మిగా ఉన్నప్పుడు ఆమె గతం గుర్తుకు రాలేదు. గతం గుర్తుకొచ్చేసరికి లక్ష్మిగా గడిపిన రోజులు ఆమెకి జ్ఞాపకం లేదు. అందుకే అమ్రపాలిగా మారిన ఆమెను ఆమెకు ఇంద్రసేన్ ఎవరో తెలియదు. ఇంతకుముందు అద్భుతాలు కేవలం సినిమాల్లో, పుస్తకాల్లో మాత్రమే జరుగుతాయని అనుకున్నాడు. కానీ నిజ జీవితంలో కూడా అప్పుడప్పుడు జరుగుతాయని లక్ష్మీ కథ నిరూపించింది. అందుకే నిర్ఘాంతపోయి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. ఏ మిస్టర్, నేను ఏదో అడుగుతుంటే మీరు మాట్లాడకుండా ఆలోచిస్తున్నారు. దయచేసి నా ప్రశ్నకు జవాబు ఇవ్వండి. నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అసలు మీరెవరు? మీ బైక్ మీదకి ఎలా వచ్చాను? నా సందేహాలు ముందు తీర్చండి, తర్వాత తీరిగ్గా ఆలోచించుకోండి అంది చిరాకుగా. ఇంద్రసేన్ బరువుగా నిట్టూర్చి అంతా చెప్పాడు. ఆమె లక్ష్మికి పరిచయమైన రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన సంఘటనలన్నీ పూసగుచ్చినట్టు అంతా వివరంగా చెప్పాడు. అంతా విని ఆమె కట్టరాయిలాగా బిగుసుకుపోయింది. ఆమె మనసులో ఎలాంటి అలజడి కలుగుతుందో తెలియదు కానీ కొన్ని క్షణాల పాటు అచేతనంగా ఉండిపోయింది. తర్వాత తేరుకుని, ఇంద్రసేన్ గారు, దయచేసి మీ సెల్ ఒకసారి ఇవ్వండి, కాల్ చేసుకుని ఇచ్చేస్తాను అంది. ఇంద్రసేన్ ఇచ్చిన సెల్ తీసుకుని ఆమె ఎవరికో రింగ్ చేసింది. అవతల నుంచి రెస్పాన్స్ రాగానే అంది, మిస్టర్ మేనేజర్, నేను అమ్రాపాలిని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం నేను పావురాలపల్లి మెయిన్ రోడ్డు మీద ఉన్నాను. మీరు వెంటనే కారు తీసుకుని ఇక్కడికి వచ్చేయండి, అర్జెంట్ అంది.
My God madam, మీరు పావురాలపల్లి ఎప్పుడు వెళ్ళారు? నాకు తెలియకుండా మీ టూర్ టూర్ ప్రోగ్రాం ఎవరు ఫిక్స్ చేశారు? అవతల నుంచి ఆశ్చర్యంగా అడిగాడు మేనేజర్. ఆ విషయాలన్నీ తీరిగ్గా చెప్తాను, ముందు మీరు కారు తీసుకుని రండి అని ఇంకో మాటకు అవకాశం ఇవ్వకుండా సెల్ ఆఫ్ చేసి ఇంద్రసేన్కి తిరిగి ఇచ్చేసింది. రోడ్డు పక్కన అటు ఇటు పచారులు చేస్తున్న అమ్రాపాలిని చూసి రోడ్డు మీద వెళుతున్న వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంద్రసేన్కి అయితే ఒక అద్భుత దృశ్యం చూస్తున్నట్టుగా ఉంది. లక్ష్మిగా ఉన్నప్పుడు ఆమె చాలా సాధారణంగా ఒక మధ్యతరగతి అమ్మాయిలా ప్రవర్తించింది. ఇప్పుడు అమ్రాపాలిగా మారినప్పుడు ఆమె టీవీగా దర్జాగా ఉంది. ఒక కార్పొరేట్ ఎండీ ఎలా ఉండాలో అచ్చంగా అలాగే ఉంది. ఆమె ప్రతి కదలికలో గ్రేస్ఫుల్నెస్ కనిపించింది. గ్రేస్ఫుల్నెస్. తనని ఇంద్రసేన్ గమనిస్తున్నాడన్న విషయం అమ్రపాలికి తెలిసినట్టుగా లేదు. ఏదో విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ పచారులు చేస్తూనే ఉంది. సరిగ్గా అరగంట తర్వాత ఒక ఖరీదైన విదేశీ కారు వచ్చి ఆమె ముందు ఆగింది. అందులోంచి మేనేజర్ దిగి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. రండి మేడం వెళ్దాం అన్నాడు మేనేజర్. అమ్రాపాలి కారు ఎక్కబోతూ ఇంద్రసేను వైపు చూసి అంది, మీరు రావు గారు నాకెంతో సాయం చేశారు. ఒక రకంగా నేను మళ్ళీ మామూలు మనిషి కావటానికి ఎంతో సహాయపడ్డారు. సహాయం చేసిన ఆత్మీయులకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళటం సంస్కారం. కానీ ఇప్పుడు నాకు ఆ అవకాశం లేదు. నేను అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి. అందుకే జరిగిన విషయం మీరు రావు గారికి చెప్పి నన్ను క్షమించమని చెప్పండి. నేను వీలు చూసుకుని రావు గారిని వ్యక్తిగతంగా కలుసుకుని నా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. అంతవరకు సెలవు, గుడ్ బై అంటూ కారులో కూర్చుంది. మరుక్షణం కారు వేగంగా హైదరాబాద్ వైపుకు దూసుకుపోయింది. ట్రాన్స్లో ఉన్నట్టుగా కారు వైపు చూస్తూ ఉండిపోయాడు ఇంద్రసేన్. క్రమక్రమంగా కారు కనుమరుగైపోయి చుక్కలా మారిపోయింది. అరగంట తర్వాత అమ్రాపాలి ప్రయాణం చేస్తున్న కారు ఒక స్టార్ హోటల్ ముందాగింది. తమ హోటల్లో అమ్రాపాలి బస చేయబోతుందని తెలియగానే హోటల్ యజమాని ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆమెకు కావాల్సిన ఏర్పాట్లను తనే దగ్గరుండి చేశాడు. స్పెషల్ సూట్లో రిలాక్స్ అయిన అమ్రాపాలి తన కంపెనీ మేనేజర్ని పిలిచి అంది, రేపు ఉదయం పది గంటలకు కారు తీసుకుని ఇక్కడికి రండి. ఇద్దరం కలిసి ముందు ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్దాం. నా కూతురు శృతిని పికప్ చేసుకోవాలి. అక్కడి నుంచి సరాసరి ఎయిర్పోర్ట్కు వెళ్ళాలి. రెండు ఫ్లైట్స్ టికెట్స్ రిజర్వ్ చేయించు అంటూ ఆర్డర్స్ పాస్ చేసింది. అలాగే మేడం అని చెప్పి కంపెనీ మేనేజర్ వెళ్ళిపోయాడు. అమ్రాపాలి తలుపులు మూసి బాల్కనీలోకి వెళ్ళి నుంచుంది. జరిగింది తలుచుకుంటే ఆమెకు ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ ఉంది. దాదాపు ఐదు నెలలు తను గతం మర్చిపోయి మామూలు అమ్మాయిలా బతికింది. అది తలుచుకుంటే అమ్రాపాలికి ఇంకా నమ్మకం కలగటం లేదు. కానీ జరిగింది అదే. ఈ ఐదు నెలలు అన్నీ మర్చిపోయింది కనుక తన కూతురు విషయం కూడా మర్చిపోయింది. అందుకే పాపను ఒక్కసారి కూడా చూడటానికి స్కూల్కి వెళ్ళలేదు. ఇప్పుడు పాప ఎలా ఉందో ఏమో. కొంపదీసి ఆ త్రాష్టుడు శాండిల్యా తను లేడు కనుక తను లేదు కనుక స్కూల్కి వచ్చాడా? అదే నిజమైతే పాప చాలా ప్రమాదంలో ఉన్నట్టుగా భావించాల్సి వస్తుంది. పాప గుర్తుకు రాగానే చాలా అసహనంగా ఫీల్ అయింది అమ్రాపాలి. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు స్కూల్కి వెళ్ళి పాపను చూస్తానా అని తెగ ఆరాట పడిపోయింది. ఐదో నెలలో ఏం జరిగిందో ఏమో తెలియటం లేదు. పాప గురించి ఒక చిన్న సమాచారం కూడా తెలియదు. తన మతిమరుపు వ్యాధి వల్ల పాప క్షేమాన్ని కనుక్కోలేకపోయింది. కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేదని పాప ఎంత తల్లడిల్లిపోయిందో తలుచుకుంటే అమ్రపాలికి బ్యాసిలేటింగ్గా ఉంది. బాధతో గుండెలు అవిసిపోతున్నాయి. చాలాసేపు పాప గురించి ఆలోచిస్తూ స్తబ్దుగా ఉండిపోయింది. తర్వాత రూమ్లోంచి బయటకు వచ్చింది. కింద ఉన్న క్యాఫ్టేరియాలోకి వెళ్ళింది. అది స్టార్ హోటల్ కనుక ఇరవై నాలుగు గంటలు కాఫీ దొరుకుతుంది. కాఫీ తాగుతూ గతంలోకి జారిపోయింది. ఇక Singapore hotel Hilton hotel special సూట్లో కూర్చుని తన చేతిలో ఉన్న డాక్యుమెంట్ వైపు చూస్తోంది అమ్రపాలి. అది అమ్రపాలి ఫుడ్ ప్రొడక్ట్స్కి సంబంధించిన ఫైనాన్షియల్ రిపోర్ట్. అది చదవగానే ఆమె మొహం సున్నం కొట్టినట్టుగా తెల్లగా పాలిపోయింది. దానికి కారణం పోయిన సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్రపాలి ఫుడ్ ప్రొడక్ట్స్ అమ్మకాలు ప్రత్యర్థి కంపెనీ రాయల్ కంపెనీ అమ్మకాల కంటే చాలా తక్కువగా ఉంది. ఇది ఎలా సాధ్యమైందో ఆమెకు బొత్తిగా అర్థం కావట్లేదు. నిజానికి రాయల్ కంపెనీ కంటే ఆమె కంపెనీ తయారు చేసే పాలపొడి చాలా నాణ్యమైంది, పైగా ఖరీదు తక్కువ. అయినా రాయల్ కంపెనీ అమ్మకాలు చాలా ఎక్కువ స్థాయిలో ఉంది. నిజం చెప్పాలంటే అమ్రపాలి గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న అన్ని కంపెనీలు నెంబర్ వన్ స్థానంలో ఉన్నాయి, ఒక్క రాయల్ ఫుడ్ ప్రొడక్ట్ తప్ప. ఈ కంపెనీ విషయంలో మాత్రం అమ్రపాలి తెలివితేటలు కానీ చదువు కానీ కొంచెం కూడా పనిచేయకుండా పోయాయి. దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి రాయల్ కంపెనీ ముందు స్థానంలో ఉంది. ఇది కొంచెం కూడా భరించలేకపోతోంది అమ్రపాలి. ఆమె ఆలోచనలకు బ్రేక్ వేస్తూ అప్పుడే ఆమె సెల్ ఫోన్ రింగ్ అయింది. ఫోన్ డిస్ప్లే మీద నెంబర్ చూసింది. ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. అదే ఆమె కంపెనీలో పనిచేస్తున్న ఫుడ్ టెక్నాలజిస్ట్ జమదగ్ని నెంబర్. చెప్పండి అంకుల్, ఏమిటి విశేషం అంది నవ్వుతూ. నువ్వు ఫ్రీగా ఉంటే నాకు నీ అపాయింట్మెంట్ కావాలి అన్నాడు అవతల నుంచి. మీకు నా అపాయింట్మెంట్ అవసరం లేదు, మీరు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు ఫోన్ చేసి రావచ్చు. ఇప్పుడు రావాలనుకుంటున్నారా అడిగింది. అవునమ్మా, రాయల్ ఫుడ్స్ విషయంలో నాకు అనుమానం వస్తోంది. ఆ విషయం నీతో చెప్తే కానీ నాకు నిద్ర పట్టేలా లేదు. నువ్వు రమ్మంటే ఇప్పుడే వస్తాను, లేకపోతే రేపు రమ్మంటే రేపు వస్తాను. రేపటి వరకు నేను ఆగలేను అంకుల్, మీరు వెంటనే బయలుదేరండి, మీకోసం మీ బ్రాండ్ సిద్ధంగా ఉంది అంది నవ్వుతూ అమ్రపాలి. అలాగేనమ్మా, వెంటనే బయలుదేరుతున్నాను అంటూ లైన్ కట్ చేశాడు జమదగ్ని. అమ్రపాలి కూడా సెల్ ఆఫ్ చేసి తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళింది. అందులోంచి జమదగ్నికి ఇష్టమైన వైన్ సీసా తీసి టీపాయ్ మీద పెట్టింది. తనకిష్టమైన విస్కీని కూడా టీపాయ్ మీద పెట్టి బాత్రూంలోకి వెళ్ళింది. క్షణంలో నీట్గా రిఫ్రెష్ అయి టీపాయ్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని జమదగ్ని రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. పావుగంట తర్వాత జమదగ్ని గదిలోకి అడుగుపెట్టాడు. టీపాయ్ మీద ఉన్న ఏర్పాట్లు చూసి అంతా రెడీ చేశావన్నమాట అన్నాడు చలోక్తిగా. మీరు వస్తానంటే ఆ మాత్రం ఏర్పాట్లు చేయకపోతే ఎలా చెప్పండి అంకుల్, ముందు కూర్చుని రిలాక్స్ అవ్వండి, తర్వాత మనం మాట్లాడుకోవచ్చు అంది. జమదగ్ని కూర్చున్న వెంటనే ఆమె ఓ గ్లాసులో వైన్ పోసింది, ఇంకో గ్లాసులో తన బ్రాండ్ విస్కీ పోసుకుంది. తర్వాత ఇద్దరు చెరో గ్లాస్ అందుకుని చీర్స్ చెప్పుకుని తాగడం మొదలెట్టారు. ఇప్పుడు చెప్పండి అంకుల్, రాయల్ ఫుడ్ ప్రోడక్ట్ గురించి ఏదో చెప్తానన్నారు కదా, విస్కీ చప్పరిస్తూ అడిగింది అమ్రపాలి. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం కేవలం నా అనుమానం మాత్రమే, ఇందులో నిజానిజాలు నాకు తెలియదు. కానీ ఇలా జరిగే అవకాశం ఉందని మాత్రం ఖచ్చితంగా అనిపిస్తోంది.
రెండు నెలలకు ముందు నా కూతురు అల్లుడిని చూడటానికి కెన్యా వెళ్ళాను. అక్కడ నాకు ఒక ఆఫ్రికన్తో పరిచయం అయింది. అతనికి కూడా దాదాపు నా అంత వయసు ఉంటుంది. మొదటి పరిచయంలోనే ఇద్దరం మంచి స్నేహితులమయ్యాం. మాటల సందర్భంలో అతను ఒక విచిత్రమైన విషయం చెప్పాడు. ఆ ప్రాంతం అడవుల్లో ఒక ఆకు ఉందట. ఆ ఆకుని బాగా నూరి ఏదైనా ద్రవంలో కలిపి తాగితే విపరీతమైన మత్తు వస్తుంది. మనిషి ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మత్తు పదార్థాలైన బ్రౌన్ షుగర్, ఓపియం తీసుకుంటే ఎలాంటి మత్తు కలుగుతుందో అంతకు రెట్టింపు మత్తు ఈ ఆకు వల్ల కలుగుతోంది. ముందు నేను అతని మాటలు నమ్మలేదు. అదంతా ట్రాష్ అంటూ కొట్టి పారేశాను. దాంతో అతనికి కోపం వచ్చింది. తన ఇంట్లో నుంచి ఆకును తీసుకొచ్చి బాగా నూరి బలవంతంగా నా చేత తాగించాడు. మందు అసలు ముందు నాకు తల గిర్రం తిరిగింది. తర్వాత ఎదురుగా ఉన్న మనుషులు, వస్తువులు మసక మసకగా కనిపించారు. శరీరం గాలిలోకి తేలిపోతున్న ఫీలింగ్ కలిగింది. నేనేదో వింత ప్రపంచంలో విహరిస్తున్నాను అన్న అనుభూతి కలిగింది. దాదాపు రెండు గంటల తర్వాత కానీ ఆ మత్తు దిగలేదు నాకు. ఆ అనుభవంతో ఆఫ్రికన్ మాటలు నమ్మక తప్పలేదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నాలుగు సంవత్సరాలకు ముందు మన కంపెనీ తయారు చేసిన పాలపొడి అమ్మకాల్లో నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఆ తర్వాత క్రమక్రమంగా తగ్గిపోయింది. ఇప్పుడు రెండో స్థానంలోకి దిగజారిపోయింది. దానికి కారణం ఏమిటో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. Royal food product M D Sakhamuri Kaleswararao గత నాలుగు సంవత్సరాల నుంచి కెన్యాకు వెళ్ళొస్తున్నాడు. నిజానికి కెన్యాలో అతనికి ఎలాంటి బిజినెస్ డీలింగ్స్ లేవు. అయినా పనిగట్టుకుని అక్కడికి వెళ్తున్నాడంటే ఏదో ప్రత్యేకమైన కారణం ఉండాలి. అదేమిటో తెలుసుకోవాలని నేను రహస్యంగా ఆరా తీశాను. కాళేశ్వరరావు కెన్యా నుంచి తిరిగి వస్తూ ఈ ఆకులను టన్నుల కొద్దీ తీసుకొస్తున్నాడని తెలిసింది. దాంతో నాకు అసలు విషయం బోధపడింది. నా ఉద్దేశం ప్రకారం కాళేశ్వరరావు ఈ ఆకుని కొద్ది మోతాదులో పాలపొడిలో కలిపి అమ్ముతున్నాడని నాకు అనుమానంగా ఉంది. అందుకే పసిపాపల ఆ మత్తుకు బాగా అలవాటు పడి వేరే పాలపొడిని ఇష్టపడటం లేదు. ఏ మనిషి అయినా మత్తు పదార్థాలకు అలవాటు పడితే దానికి పూర్తిగా బానిసైపోతాడు. ఆ అలవాటు నుంచి అతన్ని బయటికి రప్పించడం చాలా కష్టం. అలాంటిది మత్తు పదార్థం కలిపిన పాలపొడిని తాగుతున్న పసిపాపల విషయం చెప్పడానికే ఉంది. అయితే ఈ విషయం నిరూపించడానికి మన దగ్గర ఆధారాలు లేవు. అవి సంపాదిస్తే కాళేశ్వరరావు గురించి ప్రభుత్వానికి ఫిర్యాదు చేయొచ్చు, అతని లైసెన్స్ క్యాన్సిల్ చేయించవచ్చు అంటూ ముగించాడు జమదగ్ని. ఇదంతా సాధ్యమంటారా? అనుమానంగా అడిగింది అమ్రపాలి. ప్రయత్నిస్తే ఏది అసాధ్యం కాదు. కానీ నా సలహా ఏమిటంటే నువ్వు షాకాల్ జోలికి వెళ్ళకపోవటమే మంచిది. అతను పాము లాంటివాడు. పగబట్టాడంటే కాటు వెయ్యక మానడు. అందరూ అతన్ని ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్గానే భావిస్తున్నారు. కానీ వాళ్ళకి షాకాల్ రెండో వైపున్న ముఖం తెలియదు. అతనికి మాఫియాతో సన్నిహిత సంబంధాలున్నాయని చాలామంది అనుకుంటున్నారు. అంతేకాకుండా తన డబ్బు పవర్తో చాలామంది రాజకీయ నాయకులను, మంత్రులను లొంగదీసుకున్నాడు. అతను ఏం చేసినా కాపాడటానికి వాళ్ళున్నారు గనక అతను ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. ఈ విషయాలన్నీ మీ నాన్నగారికి తెలుసు. అందుకే ఆయన సాధ్యమైనంత వరకు శాకాలకు దూరంగా ఉన్నాడు. నువ్వు కూడా ఆయన బాటలో నడిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇది నిన్ను భయపెట్టడానికో హెచ్చరించడానికో చెప్పటం లేదు. షాకాల్ పవర్ ఏమిటో చెప్తున్నాను, తర్వాత నీ ఇష్టం అంటూ ముగించాడు.
అలాగే, మీరు ఇంతగా చెప్తుంటే నేను మాత్రం మొండిగా ఎలా ముందుకెళ్తాను? మీరు చెప్పినట్టు చేస్తాను. కానీ మీరు నాకు సాయం చేయాలి అంది అమ్రాపాలి. ఏమిటమ్మా అని అడిగాడు జమదగ్ని. మీరు మరోసారి రాయల్ కంపెనీ తయారు చేసిన పాలపొడిని అనలైజ్ చేసి రిపోర్ట్ తయారు చేయండి. ఆ రిపోర్ట్ మీద సంతకం చేయటం మర్చిపోకండి అంది అమ్రాపాలి. అలాగే, తప్పకుండా తయారు చేస్తాను. సరే, ఆ విషయం పక్కన పెట్టు. రేపు ఉదయం మీ నాన్నగారి పుట్టినరోజు కదా, నువ్వు లేకుండా ఆయన పుట్టినరోజు జరుపుకోరు కదా. మన ఇండియాకి ఎప్పుడు వెళ్తున్నావు? ఈ రాత్రి బయలుదేరుతున్నాను. మరి మీరు? ఇంకో రెండు గంటల్లో ఢిల్లీ ఫ్లైట్ ఉంది, టికెట్ కూడా రిజర్వ్ చేసుకున్నాను. నేను బయలుదేరుతాను. రేపు సాయంత్రం మీ నాన్నగారి పుట్టినరోజు ఫంక్షన్లో కలుసుకుందాం అంటూ లేచాడు జమదగ్ని. అలాగే, కానీ వచ్చేటప్పుడు రిపోర్ట్ తీసుకురావడం మాత్రం మర్చిపోకండి అంది నవ్వుతూ అమ్రాపాలి. అదెలా మర్చిపోతాను, తప్పకుండా తీసుకొస్తాను. గుడ్ నైట్ అని చెప్పి జమదగ్ని గదిలోంచి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత చాలా అన్యమనస్కంగా ఉండిపోయింది అమ్రపాలి. ప్రొఫెసర్ చెప్పిన ఆకు గురించి ఆలోచిస్తూ చాలాసేపు స్తబ్దు స్తబ్దుగా ఉండిపోయింది. తర్వాత లేచి టైం చూసింది. సాయంత్రం ఆరున్నర కావస్తోంది. రాత్రి పది గంటలకు ఆమె ఇండియా వెళ్ళాలి. ఈలోగా కొన్ని ముఖ్యమైన పనులున్నాయి, వాటిని పూర్తి చేయాలి. వెంటనే సెల్ ఫోన్ తీసి ముగ్గురు కాల్ చేసి మాట్లాడింది. కొంచెంసేపు టీవీ చూస్తూ టైం పాస్ చేసింది. తర్వాత ల్యాప్టాప్ ముందు కూర్చుని దీక్షగా పనిచేసుకోవడం మొదలెట్టింది. అది పూర్తి చేసుకునేసరికి చాలా సమయం గడిచిపోయింది. ఫ్లైట్ క్యాచ్ చేసే సమయం దగ్గర పడింది. వెంటనే మేనేజర్ని పిలిచి బిల్ సెటిల్ చేసింది. తర్వాత బ్యాగ్ తీసుకుని గదిలోంచి బయటకు వచ్చింది. పార్కింగ్ స్పేస్లో ఉన్న కారు వైపు నడిచింది. కారు నానుకుని సిగరెట్ తాగుతున్నాడు డ్రైవర్. ఆమెను చూడగానే సిగరెట్ కింద పడేసి మర్యాదగా కారు వెనక తలుపులు తెరిచి పట్టుకున్నాడు. కూర్చున్న వెంటనే కారు వేగంగా ఎయిర్పోర్టు వైపు సాగిపోయింది. సరిగ్గా ఐదు నిమిషాల తర్వాత అమ్రాపాలి బస చేసిన గదిలోకి రూమ్ సర్వీస్ బాయ్ వచ్చాడు. గది తలుపులు తెరవబోతూ ఎందుకైనా మంచిదని అటు ఇటు చూశాడు. ఎవరూ తనను గమనించడం లేదని నిర్ధారణ చేసుకున్నాక తర్వాత గదిలోకి వెళ్ళాడు. టేపాయి కింద చేయి పెట్టి టేప్ రికార్డర్ బయటికి తీశాడు. అందులోంచి టేప్ తీసుకుని గదిలోంచి బయటికి నడిచాడు. ఇంకొక అరగంటలో ఆ టేప్ కోసం షాకాల్ మనిషి వస్తాడు. అతనికి ఆ టేప్ ఇవ్వగానే బాయ్కి రెండు వేల రూపాయలు దొరుకుతాయి. టిప్ తీసుకున్న షాకాల్ మనిషి దాని వెంటనే కొరియర్తో కొరియర్లో లండన్లో ఉన్న షాకాల్కి పంపిస్తాడు. మరి అంత జరుగుతుందండి, అంత హడావిడిగా. ఏది ఏమైనా తర్వాత భాగం మనం వినాల్సిందే అని అనిపించేలా ఉంది. Thank you, thank you very much. ధన్యవాదాలు.